రానున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఏఎస్పీ శేషాద్రి రెడ్డి ఆధ్వర్యంలో గణేష్ మండప నిర్వాహకులతో మరియు డీజే నిర్వాహకులతో సమావేశం ఏర్పాటు చేశారు.
మన దగ్గర లాస్ట్ టైం మూడు వందల ఎనిమిది గణేష్లు పర్మిషన్ తీసుకున్నారు మేడం. ఇక పర్మిషన్ తీసుకొని కూడా చిన్న పెద్ద గణేష్లు చాలా దగ్గర నుంచి వాటర్ పర్మిషన్ దగ్గర నుంచి ఐడియాలు, ట్రాలీ, తర్వాత నైట్ ఆర్గనైజర్లు పండుకోవాలా, పాయింట్ బుక్లు పెట్టాలా, తర్వాత ఇవన్నీ నిబంధనలన్నీ చెప్పడం జరిగింది మేడం. లాస్ట్ టైం కూడా మన దగ్గర టౌన్ లో న్యూసెన్స్ అయ్యి మూడు ముగ్గురు ముగ్గురు మూడు మన దగ్గర ఖచ్చితంగా ముగ్గురు ఆర్గనైజర్లు పండుకోవాలని చెప్పడం జరిగింది మేడం. ఆ ముగ్గురు ఆ ముగ్గురు ఆర్గనైజర్లు ఎవరు పడుకుంటారు అనేది కూడా మన పాయింట్ బుక్ లో వాళ్ళు సంతకం పెట్టాలి మేడం. మన మన ఆఫీసర్లు కూడా చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా వాటిలో సంతకాలు పెట్టడం జరుగుతుంది మేడం. ఇంకా ఆ తర్వాత ఆ గణేష్ పది గంటల లోపల అన్ని గణేష్లు నిమజ్జనం చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది మేడం. ముందరే మనకి వీళ్ళు మనకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ లో ఎంత గణేష్ ఎంత హైట్ ఉంటుంది, ఏ ట్యాంక్ లో ఇమ్మర్షన్ అవుతుంది చెప్పినా మేడం. ట్రాలీ కూడా చెప్పినా, అది తీసే రోజు ఇబ్బంది లేకుండా మూవబుల్ ట్రాలీ మీద పెట్టుకుంటే బెటర్ అని కూడా చెప్పినా మేడం. ఈ డ్రైవర్స్ కూడా ముందరే మాకు అవసరమైతే మా డ్రైవర్ ఆ శోభాయాత్రలో ఎవరైతే వెహికల్స్ ఉంటారో ఆ డ్రైవర్స్ నెంబర్ కూడా ఇవ్వండి. డ్రైవర్స్ వల్ల ఆ రోజు తాగుండడం అట్లాంటివి ఉండదు. వదిలిపెట్టి పెట్టి పెట్టే గణేష్ పెట్టుకోవాలి. ఒకవేళ ప్రైవేట్ ప్లేస్లో అయితే మీరు ఇందాక మీరు చెప్పినట్టు వాళ్ళ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. మళ్ళీ నా నా ప్లేస్లో పెట్టాడని చెప్పి మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత మా దగ్గర కంప్లైంట్ ఇచ్చి మీకు వానికి ఏదో జాగా పంచాయతీ ఉంటుంది పక్క పక్కన చెప్తారా?
ఏమైనా డౌట్స్ ఉంటే
మీకు మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డీజేలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఇప్పుడు ఆల్రెడీ డీజే ఉన్న వాళ్ళందరినీ ఈ రోజు బైండ్ ఓవర్ చేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో డీజే అనేది మర్చిపోండి. ఏమన్నా బాక్స్ టైప్ పెట్టుకోవాలా, లో వాల్యూమ్తో పెట్టుకోవాలా. మన పండగ మన ఆనందానికి వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు దయచేసి. డీజే వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. మీకు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసిన డీజే వల్ల ఎట్లాంటి అనర్థాలు జరుగుతాయి అనేది.
సో ఇక్కడ వేములవాడ టౌన్ ఏరియాలో ఉన్న అన్ని గణేష్ ఆర్గనైజర్స్ని పిలిచి వాళ్ళకి నవరాత్రుల సందర్భంగా ఎలాంటి ఇవి పాటించాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి అనే దాని మీద కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఇందులో మెయిన్ ఒక త్రీ ఫోర్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి డీజే. డీజే అనేది ఎట్టి పరిస్థితుల్లో not allowed. Already all those D J people are bound over. So అయినా కూడా ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. బేసిక్ టూ డబ్బా స్పీకర్స్ అట్లా వాడుకుంటే that is enough. And ఏదైనా సాంగ్స్ ప్లే చేసినా కూడా అన్నెసెసరీ ఇర్రెలవెంట్ సాంగ్స్ ప్లే చేయకుండా ఓన్లీ భక్తి ఇవి ఉండ పొలిటికల్ పార్టీ కానీ ఇట్లాంటి సాంగ్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రొహిబిటెడ్. ఏమైనా భక్తి పాటలు ఇవే ఉండాలి. నెక్స్ట్ థింగ్ is తాగి ఇట్లా గొడవలు చేసే వాళ్ళు ఇట్లాంటివి ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉంటే దానికి కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. అపార్ట్ ఫ్రమ్ that pandals దగ్గర ఎవరెవరైతే నైట్ వాచ్ కోసం మీరు పెట్టుకున్నారో ఆర్గనైజర్సే పెట్టుకోవాలి. అండ్ వాళ్ళ పేర్లు మాకు ఇస్తే మేము అకార్డింగ్లీ మానిటర్ చేసుకోవడం ఈజీ అవుద్ది. సో దానికి సూటబుల్ అండర్టేకింగ్ కూడా తీసుకుంటున్నాము.
These another very important thing ఏంటంటే వాళ్ళ ప్లాట్ఫామ్, ప్రాపర్ ప్లాట్ఫామ్ మీద పెట్ట పెట్ అట్లీస్ట్ ట్రాలీ మీద పెట్టడం is more preferable. If not that at least ఒక ఐరన్ ప్లాట్ఫామ్ మీద అట్లా ఏదైనా పెడితే ఈజీగా మనకి లిఫ్ట్ చేసి నిమజ్జనం అప్పుడు ఇష్యూ కాకుండా ఉంటుంది. ఇది బేసిక్ ఇవి సూచనలు. ఇది కాకుండా కూడా మళ్ళీ ఒకసారి మేము ట్వంటీ సెవెంత్ రోజు డిస్ట్రిక్ట్ మొత్తంగా S P sir and all the district police machinery కలిసి వాళ్ళతోని ఒక మీటింగ్, పెద్ద మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అందులో క్లా ఇంకా కూడా ఏమైనా క్లారిటీ ఉంటే ఇవ్వడం జరుగుతుంది. సో ఒకటే అండి, ఇది మంచి పెద్ద పండుగ మనందరికీ ఇయర్లో ఒకసారి వస్తుంది. సో ప్లీజ్ బీ కేర్ఫుల్, తగిన ప్రికాషన్స్ పాటిస్తూ have a happy and joyful Ganesh Chaturthi.